అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రం అతలాకుతలం అవుతూ ఉంటే వరదలతో ఓ పక్క కొన్ని విష ప్రచారం చేసేటువంటి ఛానల్ కావచ్చు, కొన్ని మీడియా ఛానల్స్ కావచ్చు, వాళ్ళ బుద్ధి ఇంకా మార్చుకోలేదనే చెప్పుకోవాలి. దానికి సంబంధించి చిన్న ఉదాహరణ సాక్షి ఛానల్. ఏదైతే అమరావతి మునిగిపోతుంది, రాజధాని ప్రాంతం కరిగిపోతుంది అని అసత్య ప్రచారాలు, నిజంగా మానవతా కోణంలో ఆలోచించి అక్కడి ప్రజలకు ఏ విధంగా సహాయం చేయాలి, ఎటువంటి కథనాలు ప్రచురించాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలని కాకుండా అమరావతి మునిగిపోతుంది, చంద్రబాబు నాయుడు రాజధాని మొత్తం వెళ్ళిపోతుంది అనే విధంగా పూర్తి విష ప్రచారాలు. దీనికి సంబంధించి డిబేట్లో పాల్గొనడానికి మనతో ఉన్నారు కామన్ మ్యాన్ కిరణ్ గారు, ఎన్ఎస్ షణ్ముఖ్ గారు. షణ్ముఖ్ గారు నమస్కారం. కిరణ్ గారు నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే.
మొదటిగా కిరణ్ గారు, సాక్షి ఛానల్ మీరు చూస్తుంటారు రోజు మీరు?
సాక్షి ఛానల్ చూస్తూ ఉంటా అప్పుడప్పుడు.
ఓకే, అప్పుడప్పుడు. ఓ పక్క అమరావతి మొత్తం మునిగిపోతుంది, అసలు రాజధాని ప్రాంతంగా అమరావతి పనికి రాదు, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా మునిగిపోతుంది, ముఖ్యమంత్రి నివాసానికి భద్రత లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి అని అంటా ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాక్షి ఛానల్లో కథనాలు వస్తూ ఉన్నాయి వరుసగా.
హ్మ్.
అసలు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఓ పక్క విజయవాడ కాదు, ఇంకో కడప కాదు, కర్నూలు కాదు, రాష్ట్రం మొత్తం కూడా వానలు పడుతూ ఉన్నాయి.
హ్మ్.
అటువంటి పరిస్థితుల్లో విజయవాడ మాత్రమే మునిగిపోతుంది, అసలు రాజధాని అంశం ఇప్పుడు ఎందుకు లేవనెత్తుతున్నారు వాళ్ళు? అక్కడ వరదలు వస్తున్నాయి, దానికి ఏ విధంగా న్యాయం చేయాలని ఆలోచించకుండా ఇలా ఈ కథనాలు ప్రచారించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరేమంటారు?
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులే ఈరోజు విజయవాడకు శాపంగా మారింది.
ఓకే.
విజయవాడ మారింది కానీ రాజధాని ప్రాంతంలో చుక్క నీరు లేదు అన్నమాట వాస్తవం.
ఓకే.
ఏమి లేదు అక్కడ. హైకోర్టు కానీ, విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, ఎన్ఐటి కానీ, ఎయిమ్స్ హాస్పిటల్ కానీ ఎక్కడా కూడా చుక్క నీరు లేదు. ఇవన్నీ ఫేక్ న్యూస్లు తప్పితే ఏమీ లేదు. ఇక సాక్షి ఛానల్ గురించి అంటారా, వాళ్ళ అన్నీ వ్యతిరేకంగా ఉంటాయి. ఇక్కడ జరిగేది ఒకటి, అక్కడ చూపించేది ఒకటి.
ఓకే.
అది మా మాట.
అంటే దాని గురించి అసలుకి ఈ విధంగా అబద్ధపు ప్రచారాలు చేయడం గురించి మీరేమి అంటారు అసలుకి?
అసలు అబద్ధపు ఛానలే సాక్షి ఛానల్. అది సాక్షి అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఎక్కడైతే అక్కడ జరగంది జరిగినట్టు చూపించటంలో సాక్షి ఛానల్ మించింది లేదు.
ఓకే.
వాళ్ళు ఏమి ఇక ఆ సాక్షి ఛానల్ అనేది నిజంగా సాక్షి ఛానల్ చూడలేదు, సాక్షి పేపర్ కూడా ఎవరు కొంటలే.
ఓకే ఓకే షణ్ముఖ్ గారు చెప్పండి, ఓ పక్క వరద ప్రభావానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క చర్యల్లో పూర్తిగా మునిగిపోయారు.
ఈ మాట వాస్తవం.
మరో పక్క కొన్ని ఇందాక చెప్పినట్టు సాక్షి ఛానల్ లాంటి కొన్ని ఛానల్స్ రాజధాని రగడ అంటూ మునిగిపోయింది, అసలు రాజధానికి ఆ ప్రాంతం కానీ సరికాదు అంటున్నారు. ఇక్కడ జరిగేది ఏంటి, అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటి, దీని గురించి మీరేమంటారు?
ఇక్కడ సాక్షి పత్రిక గురించి చెప్పుకోవాల్సినవి పెద్దగా ప్రజలు కూడా నమ్మడం మానేశారు. అయితే సాక్షి పత్రికలో మంచి హెడ్డింగ్ హెడ్లైన్ పెట్టారండి. ఏ విధంగా అంటే అంతా చంద్రబాబు వల్లే వరుణదేవుడు వరద వచ్చేటట్టు చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అసలు వరద మొత్తం కంట్రోల్ అయ్యేది, అసలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మూడు రాజధానుల వల్ల వరద కూడా డిస్ప్యూట్ అయ్యేది, అంటే పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కులు పైనీరు వరద వచ్చింది కదా, మూడు లక్షలు వైజాగ్కి, మూడు లక్షలు విజయవాడకి, మూడు లక్షలు కర్నూలుకు పంపించేవాళ్ళు.
అవును. ఓకే.
అలా రాసి ఉండింటే చాలా బాగుండేది. విజయవాడ విలవిల అనే ఒక హెడ్లైన్తో రాశారు, బాగానే ఉంది. అమరావతి ప్రాంతం మొత్తం మునిగిపోయింది, చంద్రబాబు నాయుడు గారు అసలు పాలనా వైఫల్యం వల్ల అసలు అమరావతిని పట్టించుకోవడం మానేశారు, ఈ విధమైన పరిస్థితి వచ్చిందని చెప్పేసి రాస్తా ఉన్నారు.
అవును.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా వైఫల్యం వల్ల జల ప్రళయం, జనం విలవిల అని హెడ్డింగ్ పెట్టింటే చాలా బాగుండేది.
ఓకే.
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇదే అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయినప్పుడు సాక్షి పత్రిక ఏం రాసింది? అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి వైఫల్యమేనా? నలభై మంది సజీవ జల సమాధి అయితే అప్పుడు కూడా చంద్రబాబు గారి పాలనా వైఫల్యమేనా? కనీసం నలభై మంది నలభై దాదాపు కొన్ని వందల కుటుంబాలు నిరాశ్రయులైతే అది కూడా చంద్రబాబు గారి పాలనా వైఫల్యమేనా? ఇప్పటికీ ఒక నిరాశ్రయుడికి కూడా బాధిత నష్టపరిహారం ఇవ్వనందుకు అది కూడా చంద్రబాబు గారి పాలనా వైఫల్యమేనా? కనీసం ఒక మహిళ తన భర్త ఆచూకీ కోసము పది రోజుల పాటు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మనోవేదనకు గురి చేసిన కలత చెందిన విషయం అండి. ఒక మహిళ తన భర్త ఉన్నాడా లేడా, కొట్టుకొని పోయాడా, చనిపోయాడా ఏదని తెలియడం కోసమే పది రోజులు వెతికిందండి, రోదన చేసింది అధికారుల వద్ద. మరి ఇది కూడా చంద్రబాబు గారి పాలనా వైఫల్యం అని అను అనుకుందామా? పొద్దున లేస్తే చంద్రబాబు, మధ్యాహ్నం తింటే చంద్రబాబు, పడుకుంటే చంద్రబాబు. చంద్రబాబు గారి నామస్మరణ లేకుండా వాళ్ళకి నిద్ర పట్టిన రోజులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద కార్యకర్త సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేంత వరకు ప్రతి ఒక్కరూ చంద్రబాబు గారి వల్లే బతికారు గత ఐదేళ్ళు. ఏ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారండి ఈరోజు? అలాంటి నాయకుడు దొరకడం మన అదృష్టం. అర్ధరాత్రి నాలుగు వరకు అండి, రెండు గంటలే నిద్రపోయాడు ఆయన. రెండు గంటలు నిద్రపోయాడు, బోటులో తిరిగాడు. గంటకొకసారి గంటకొకసారి వరద ప్రభావిత ప్రాంతాల్లో స్వయంగా తనే ఆహారం కూడా అందించజేశాడు.
అవును.
ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేంద్రం హోంమంత్రితో మాట్లాడిన తర్వాత కేంద్ర హోం సెక్రటరీతో మాట్లాడి ఆరు హెలికాప్టర్లను, అంటే ఆహారము పంపిణీ, అంటే అక్కడే ఉండలేరు కదా వరదలో, వాళ్ళని తరలించే ప్రయత్నము హెలికాప్టర్ల ద్వారా, ఒకవైపు బోట్లను తెప్పించడం కానీ, ఆహారం పొరుగు జిల్లాల అధికారులతో కూడా మాట్లాడి ప్రైవేట్ హోటల్స్ కూడా ఎంతమంది ఆహారం ఇస్తారో మాట్లాడి ఎవ్వరికీ ఆహార కొరత లేకోకుండా తరలించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా చేస్తూ ఉన్నారు.
ఓకే.
మరి ఇంత జరుగుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదంటే ఎంత దౌర్భాగ్యమైన ప్రజలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనిపిస్తుందండి. చేసేవాడిని మెచ్చుకోండి, పోయేదేమీ లేదు. దానివల్ల వచ్చిన నష్టం ఏంది? ఒక సీఎం వరద ప్రభావిత ప్రాంతాల్లో బోట్లో తనే స్వయాన బయలుదేరి బస్సులో ఉన్నాడండి. ఇప్పుడు హైదరాబాద్ పర్యటన కూడా రద్దు చేసుకొని నా రాష్ట్రం కష్టాల్లో ఉంది, నా ప్రాంతం కష్టాల్లో ఉందని చెప్పేసి స్వయంగా తనే తిరుగుతూ ఏర్పాట్లను అక్కడికి కూడా కొంతమంది ఐపీఎస్ అధికారులను ఒక్కో ప్రభావిత ప్రాంతానికి, వరద బాధిత ప్రభావిత ప్రాంతానికి ఇన్ఛార్జిగా పెడితే ఆహారం పంపిణీ విషయంలో కూడా వైకాపా మూలాలు ఇంకా ఉన్నాయండి ఐపీఎస్ అధికారుల్లో.
అవును.
అక్కడ కూడా అంటే లేట్ చేసి ఆలస్యం చేసి ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు గారు దానిపైన కూడా సీరియస్ అయ్యారు. కొల్లి రఘురామిరెడ్డి, విజయరావు ఇలాంటి వాళ్ళ వాళ్ళు అంటే కేవలం కులం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బానిసత్వం లేకి ఈ ఐపీఎస్ అధికారులు వెళ్ళిపోయారు. ఇది ఎంతవరకు సమంజసము? కనీసం మనిషి అన్నాక మానవత్వంతో ప్రజలకు సేవ చేసే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈ కనీసం ఈ వారం రోజులైనా నిజాయితీతో పనిచేస్తే ప్రజలు మన్ననం పొందుతారు. ఏ ఏమి ద్రోహం చేశారండి రాజధాని ప్రాంతవాసులు? ఈ రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాలు కేవలం ఒక ముఖ్యమంత్రి మన రాష్ట్రం రాజధాని కోసము ఎటువంటి రూపాయి ఆశించుకోకుండా ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా ఇచ్చినందుకు ఈరోజు వాళ్ళ అగసాట్లు పడాలండి. మరి ఈరోజు సినిమా ఇండస్ట్రీ కూడా స్పందించాలి. అదేవిధంగా బడా బడా పారిశ్రామికవేత్తలు, సినిమా ఎగ్జిబ్యూటర్స్ మొత్తం విజయవాడ వాళ్ళే.
ఓకే.
మరి స్పందించండి. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వండి, స్పందించండి. ఎక్కడో వైనాడులో వరదలు జరిగితే విరాళాల మీద విరాళాలు ఇస్తారు, ఎక్కడో ఉత్తర భారతదేశంలో జరిగితే అక్కడ విరాళాలు ఇస్తారు. మరి విజయవాడ ప్రాంతంలో ఈరోజు సినిమా ఇండస్ట్రీ కూడా స్పందించాలని నేను కోరుతా ఉన్నా. ప్రతి ఒక్క హీరో స్పందించాలి, అది కూడా మీ బాధ్యత. అది ఏదో ఆషామాషి వ్యవహారం కాదండి. రాజధాని ప్రాంతం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యాపిటల్. మరి అటువంటి ప్రాంతవాసులు ఈరోజు ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ వివాదాలకు తావివ్వకోకుండా, దుష్ప్రచారాలకు తావివ్వకోకుండా ఈ రాజకీయ ముసుగును పక్కకు తీసేసి మానవత్వంతో ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతాను ప్రతి ఒక్కరినండి.
ఓకే కిరణ్ గారు, మీరు చెప్పండి, ఏదైతే ఆహార పంపిణీ విషయం ఉందో దాంట్లో కొన్ని వార్తలు కూడా వస్తున్నాయండి. వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కొంతమంది కార్యకర్తలు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫుడ్ తీసుకొని గతంలో ఎలక్షన్ అప్పుడు వాళ్ళ దగ్గర ఏదైతే మిగిలిన స్టిక్కర్లు, ఆ స్టిక్కర్లు ఆ ఫుడ్కి అంచిట్టేసి ఇచ్చేస్తున్నారండి. మరి ఆ స్టిక్కర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫుడ్ ప్యాకెట్లకి అతికించేసి అది ఇస్తున్నారంట సాధారణ సామాన్యులకు కూడా.
ఎవరిస్తున్నారో అందరికీ తెలుసు, స్టిక్కర్ ఎవరిదో తెలుసు, స్టిక్కర్ పాలన ఎలా ఉంటుందో తెలిసి పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్క రోజు కూడా లక్ష యాభై వేల మందికి ఉదయం టిఫిన్ ఉప్మా, పులిహోర, మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం, ఇంకా ఏ పూట కావాలన్నా కూడా లక్ష యాభై వేల మందికి ఇస్తున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఫుడ్ పంచిన విషయాలు అధికారంలో ఉన్నప్పుడే పంచలే, ఇప్పుడు పంచాడు అంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఓకే.
ఇప్పుడు వయనాడులో నిజంగా సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఇప్పుడు స్పందించాలి. రాజధాని ప్రాంతంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని వందల ఎకరాలు ఇవ్వటానికి ఏపీ గవర్నమెంట్ రెడీగా ఉంది.
ఓకే.
అలాంటివన్నీ తీసుకోవాలి అంటే విజయవాడకు ఈరోజు వీళ్ళు విరాళాలు ప్రకటించాలి.
ఓకే.
అక్కడ ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సినీ ఇండస్ట్రీ తరపున ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదుకోవాలని చెప్పి మేమైతే కోరుకుంటాం.
చూద్దామండి, ఖచ్చితంగా దీనికి సినిమా పరిశ్రమ కావచ్చు, అన్ని రంగాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆపదలో ఉన్న విజయవాడ ప్రాంత ప్రజలకు, అదే ఎవరు ఎవరైతే వరద బాధితులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి తమ వంతుగా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటాం.
Thank you.
Thank you.
నమస్తే అండి.